ఏంటంటే, మనం భయం పూర్తిగా తొలగిపోవడానికి ఏ మార్గం ఉన్నది అని అడిగి, నా దగ్గర ఉన్న మార్గము ధ్యానము. అది అన్ని భయాల నుంచి మీ పరిధులను దాటి ఉంచేలా చేస్తుంది. ఇలా కాకుండా మీరు వేరే ఆలోచనలు తోటి మీరు బయటపడాలి అంటే మీరు ఫస్ట్ మొట్టమొదటగా ఎమోషనల్ ప్యాటర్న్ నుంచి బయటికి రావాలి. ఇది మొదటి స్టెప్. రెండో స్టెప్ ఏంటంటే, భయం అనేది ప్రస్తుతం ఉండదు. భవిష్యత్తులో ఏం జరుగుతుందో అనే భయం ఉంటుంది కాబట్టి భవిష్యత్తులోనే భయం ఉంటుంది, ప్రజెంట్ ఉండదు. మూడవది అతి ఆశ. ఏదైనా మనము ఒకటి సాధించడానికి ఒక మార్గం పెట్టుకుంటే చాలా ఉత్తమంగా ఉంటుంది. కానీ ఇది ఎదుటి వాళ్ళను ప్రమాదంలోకి తీసుకువెళ్ళేలా మీరు కష్టపడి సాధించి తీరాలంటే మాత్రం అది ఖచ్చితంగా అతి ఆశ అవుతుంది అనమాట. అందుకని ఇలాంటి వాటికి దూరంగా ఉంటే కూడా ప్రశాంతంగా ఉంటారు, భయం పోతుంది. అన్నిటికీ మించి నేను చెప్పేది ఏంటంటే, నమ్మకాలు, మూఢ విశ్వాసాలు ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటిని ముందు పక్కన పెట్టేసి అవి ఉండకూడదు. ఈ ఎప్పుడైతే ఈ శకునాలు ఉంటాయో జీవితం మొత్తం భయపడుతూనే ఉంటారు. ఇంకోటి ఏంటంటే, మన పేరెంట్స్ పెంపకం కూడా ప్రతిదానికి భయం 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 అంటే, ఇప్పుడు వర్షం వస్తుంటుంది అనుకోండి, జారి పడతావు, సరిగా నడువు అని చెప్తారు. అంతేగాని వర్షం వచ్చిన తర్వాత కూడా దాంట్లో కూడా ఎలా నడవాలో మాత్రం నేర్పించరు. తల్లిదండ్రులు చేస్తున్నటువంటి పెద్ద ప్రాబ్లం అది. ఈ పెంపకము, ఎన్విరాన్మెంట్ వల్ల కూడా భయాలు అనేవి పోగు చేసుకొని ఉంటాం. బట్ ఇవన్నీ మీరు ఏవన్నీ లిస్ట్ అవుట్ చేసుకుంటారు, ఎన్నెన్ని లిస్ట్ అవుట్ చేసుకుంటారు, ఎన్ని భయాలను రాసి పెట్టుకుంటారు, ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాని నుంచి బయటపడాలంటే మూలంలోకి వెళ్ళి ఓహో దానివల్ల నేను భయపడుతున్నాను అని చెప్పే విధంగా ఇది ఉంటుంది. అందుకని ఇవన్నీ కాకుండా నిరంతర ధ్యానం, అది ఒక రోజుతో మనసును కంట్రోల్ చేయటం కాదు, అది సాధన వల్ల సాధ్యమవుతుంది. సాధన చేసుకుంటూ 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 వెళ్ళాలి, అప్పుడు ఇది సాధ్యమవుతుంది ధ్యానం. ఈ ధ్యానం వల్ల మీరు చేయలేని వంటి పని అంటూ ఉండదు. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కటి ధ్యానం గొడుగు కిందనే ఉంటుంది. పదహారు పదిహేడు సంవత్సరాల క్రితం కాశీలో ఉన్నప్పుడు ఆ యజమాని ఆ గృహ దగ్గరికి తీసుకెళ్ళినటువంటి ఆ పొడవల ఇంటికి చేతను ఎవరైతే ఉన్నాడో అతను మాకు ఒక యోగిని పరిచయం చేశాడు. ఎగ్జాక్ట్గా అతనికి ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ ఉన్నాయి. అతను four fifth gen fifth generation అనమాట. ఐదు జనరేషన్స్ మారిన తర్వాత కూడా ఉన్నాడు ఆయన, స్టిల్ ఇప్పటికి కూడా ఉండి ఉంటాడు నాకు తెలిసి అక్కడే. అయితే మేము, నాకు హిందీ పెద్దగా రాదు.